గుడికి వెళ్ళినప్పుడు పాటించవలసిన నియమాలు. మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు మొదట నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణాలు చేసి కాళ్లు కడుక్కుని తరువాత శివదర్శనం చేసుకోవాలి. అదే విష్ణు ఆలయాలు అనగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరస్వామిని దర్శించుకున్నప్పుడు మొదట విష్ణుమూర్తిని దర్శించి తరువాత మిగతా దేవతలను దర్శించాలి. మొదట పాదాలను చూసి తరువాత ఆపాదమస్తకం దర్శించాలి. ప్రదక్షిణాలు వినాయకునికి ఒకటి, ఈశ్వరునికి మూడు, అమ్మవార్లకు నాలుగు, విష్ణుమూర్తికి నాలుగు, మర్రి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేయాలి. శివునికి అభిషేకం, సూర్యునికి నమస్కారం, విష్ణువుకి అలంకారం, వినాయకునికి తర్పణం, అమ్మవారికి కుంకుమ పూజ ఇష్టం. ఇవి చేస్తే మంచి జరుగుతుంది. శివలింగానికి నందీశ్వరునికి మధ్యలో మనుష్యులు నడవరాదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం, స్తోత్రాలు చదవకూడదు. పక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. పురుషులు దేవునికి సాష్టాంగ నమస్కారం చెయ్యొచ్చు, కాని స్త్రీలు చెయ్యరాదు. వారు మోకాళ్లపై వంగి నుదురును నేలకు ఆనించి నమస్కారం చెయ్యాలి. తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా ఒకదాని తరువాత మరొకటి కలవకుండా పుచ్చుకోవాలి. వెంటవెంటనే మూడుసార్లు ఒకే కాలాన తీసుకోరాదు. స్త్రీలు ఓంకారాన్ని జపించకూడదు. పూజ చేసేటప్పుడు tulasi దళాలను దళాలుగానే వెయ్యాలి. ఆకులుగా తుంచి పూజ చేస్తే దోషం. మరుజన్మలో భార్యావియోగం కలుగుతుంది. ఏ పుష్పాలైనా తుంచి ఆకులతో పూజిస్తే భార్యాభర్తలకు వియోగం సంభవిస్తుంది. ఒత్తిని నూనెలో తడిపి వెలిగించి దాంతో రెండు ఒత్తులను వెలిగించాలి. ఉదయం పూట తూర్పు దిశగా వెలిగించే దీపంలో రెండు ఒత్తులు ఉండేలా చూసుకోవాలి. దైవ ప్రసాదాన్ని తినాలి కాని పారేయకూడదు. దీపాన్ని నోటితో ఆర్పరాదు. ఒక దీపం వెలుగుతుండగా రెండవ దీపాన్ని మొదటి దీపంతో వెలిగించరాదు. దీపం వెలిగించగానే బయటికి వెళ్లరాదు. ఉదయం సాయంత్రం రెండుసార్లు దీపం పెట్టడం అలవాటు చేసుకోండి. ఆదివారం సూర్యుని ఆలయం, సోమవారం శివుడు మరియు గౌరీమాత ఆలయం, మంగళవారం ఆంజనేయస్వామి, సుబ్రహ్మణ్యస్వామి ఆలయాలు, బుధవారం vinayaka మరియు అయ్యప్పస్వామి ఆలయాలు, గురువారం సాయిబాబా, దత్తాత్రేయ, వెంకయ్యస్వామి మొదలగు గురువుల ఆలయాలు, శుక్రవారం అమ్మవారి ఆలయాలు, శనివారం వెంకటేశ్వరస్వామి ఆలయాలు, ఇంకా గ్రామదేవతల ఆలయాలను వారి వారి సంప్రదాయ సిద్ధంగా దర్శించడం మంచిది. మనం గుడికి వెళ్ళినప్పుడు గుడిలో నియమనిష్టలతో ఈ విధంగా చేయడం వలన సాక్షాత్తు ఆ భగవంతుడు మన వెనకే మన ఇంటికి రావడం తథ్యం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.